ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తరుత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వార ఫలితములు ముప్పై ఒకటి ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనంలో వక్రించిన శని కుంభంలో రాహువు మిథునంలో గురువు కర్కాటకంలో శుక్రుడు సింహరాశిలో రవి బుధ కేతువు యొక్క సంచారము కన్యారాశిలో కుజుడు మరియు అదేవిధంగా మనకి వృశ్చిక రాశి నుంచి మకరం వరకు కూడా ఈ యొక్క వారం చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు వారికి భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం కన్యాలగ్నము రాశి మీకు తెలియని ఒక స్ట్రెస్ అది అన్నదమ్ములతో కానివ్వండి ఆకస్మికంగా ఏదో జరుగుతుందేమో అనేటువంటి ఒక భావన అలాగే కొంత ఫుడ్ రిలేటెడ్ సంబంధించిన ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించినటువంటి వాటిల్లో ఉండేటువంటి వారికి ఖచ్చితంగా మీకు కాంబినేషన్ ఏదైతే ఉందో అది కొంతవరకు ధనయోగాన్ని ఇస్తుంది ధనాధిపతి లాభంలో ఉన్నందుకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ ఈ లాభానికి సంబంధించిన వచ్చే వచ్చేటువంటి విషయాలు ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ కొంత జాగ్రత్త వహించండి అంటే అధికమైనటువంటి లాభాల విషయంలో కొన్ని కొన్ని తొందరపాటు నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారా ఏంటనేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కన్యవారికి ఈ ముప్పై ఒకటవ తేదీ ఒకటో తేదీ ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కమ్యూనికేట్ చేసేటప్పుడు మెసేజింగ్ మెయిలింగ్ ఏది చేస్తున్నా కొంత జాగ్రత్తగా ఉండండి భూ యోగం అనేటువంటిది బలంగా ఉంది కాకపోతే కొంత స్ట్రెస్ అయి వస్తుంది విద్యాపరమైనటువంటి విషయాల్లో భూముకి సంబంధించిన విషయాల్లో రియల్ ఎస్టేట్ రంగాల వారికి లేనట్లయితే కొంత రైతులకి ఒత్తిడి అధికంగా ఉంటుంది బికాస్ ఆఫ్ లగ్నంలో కుజుడు ఉన్నందుకు అలాగే ప్రేమించిన వారిని ప్రేమించిన వారితో వివాహం అనుకున్నవి కొంత మార్పులు ఎందుకంటే లగ్నంలో కుజుడు ఉంటూ సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి లగ్న సప్తమాల్లో ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే వివాహ సంబంధించినటువంటి అంశాలలో చాలా మట్టుకు మీకు కొంత కొంత ఘర్షణ వాతావరణాన్ని చూపిస్తుంది కాబట్టి వివాహం విషయంలో మాట్లాడుకునేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో బుధుడు పన్నెండవ స్థానంలో రవితో కలిసి ఉన్నందుకు కొంత ఉద్యోగంలో మీకు రావాల్సినంత ప్రమోషన్ రావట్లేదనో లేనట్లయితే చిన్న చిన్న క్లాషెస్ వల్ల కొంత మార్పు చెందాలని మీ అంతటి మీరుగా మార్పు చెందాలని లేకపోతే వాళ్ళకిగో అడ్డుపడ్డం వల్ల కొంత మార్చాలని వాళ్ళ ప్రయత్నం చేయడము అనేటువంటి ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా అధికారులతో కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి వ్యాపారస్తులకు చాలా బాగానే ఉంటుంది కాకపోతే ముప్పై ఒకటి ఒకటో తేదీ కొన్ని నిర్ణయాలు తీసుకోకండి వ్యాపార అగ్రిమెంట్స్ అవి రాసుకోకండి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే మాకు మంత్రోపదేశం లేదు గ్రహణం రోజు ఏడవ తేదీ గ్రహణం ఉంది కదా ఆ రోజు లలిత సహస్రనామాలలో ఏ సమస్యకి ఎటువంటి నామము చేసుకుంటే మంచిది అనేటువంటిది ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నారు దీనికి చాలా వెయ్యి నామాలకి ఆ వెయ్యి నామాల యొక్క అర్థము మన యూట్యూబ్లో చెప్పాం చాలా ఛానల్లో అయితే ఇప్పుడు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో గ్రహణం అనేటువంటిది ఒక చక్కటి సమయం సాధన చేసుకోవడానికి మన కర్మల్ని తగ్గించుకోవడానికి చక్కటి సమయం గ్రహణం అనేటువంటిది కాబట్టి ఎవరికైనా వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతున్నాను అన్నీ ఇబ్బంది పడుతున్నాము లేకపోతే ఆటంకాలు ఎక్కువగా అవుతున్నాయి అని అనుకున్నప్పుడు అంటే ప్రతిదీ ఆటంకం అవుతుంది అనుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి ఏ సమయంలో ఆ గ్రహణ సమయంలో చేసుకోవచ్చు గ్రహణానికి ముందే ఈ వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మామూలుగా చేసుకుంటూ రోజు చేసుకుంటూ ఆ సమయంలో కనుక మీకు చేసుకున్నట్లయితే మీరు ఏదైతే పోరాటం పోరాడుకుంటారో దానికి చక్కటి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది అలాగే ఏమండి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంటుంది ఎంత కష్టపడ్డా ధనానికి మాకు ఇబ్బంది ఉంది అనమాట రెండు నామాలు ఉన్నాయంలో ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ నమః నమ రెండవది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియ నమ చేసుకోవచ్చు ఇక మరికొంతమందికి ధైర్యం చాలదు ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉంటాయి అలాంటి వారికి గణపతిని ఆరాధిస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాంవితాయే నమ చక్కటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అమ్మవారు మీకు ఇచ్చి దిగుతుంది ఎటువంటి సందేహం లేదు మరి కొంతమందికి ఏమండి మాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉంది ఏ గృహం వాహనం లేకపోతే భూమి కొనుక్కున్నా మరలా అది అమ్మేయడము తాకట్టు పెట్టడము తీసేయడము జరుగుతుంది మాకు భూమి నిలబడుతుందా అన్నప్పుడు ఒకటే మీ జన్మజాతకంలో భూయోగం ఉంటేనే మీరు తీసుకోవాలి లేనట్లయితే మీ జీవిత భాగస్వాము మీ పిల్ల ప్రజల మీద కొనుక్కోవాలి అది మీకు పనికి ఫేసింగ్ తీసుకోవాలి అలాగే లలితా సహస్రనామాల్లో ఓం వదన స్మరమాంగళ్య గృహతూరణ చిల్లి కాయ నమ చేసుకోండి గ్రహణ సమయంలో అప్పుడు నిలబడుతుంది అలాగే మీరు మణిద్వీప వర్ణన అంటారు అది కూడా చేసుకోవచ్చు ఇక సంతానం కోసం చేయాలి అని అనుకుంటే మీరు చక్కగా ఈ సంతాన సంబంధించినటువంటి విషయంలో మీకు పంచమ స్థానం పాడైంది అని అనుకున్నప్పుడు దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాదవల్ల వల్ల దిగంబర నామం కానీ ఓం గ్రామ్ దత్తాత్రేయ నమ అని నామస్మరణ కానీ చేసుకోవచ్చు వివాహం అవ్వటం లేదు అనుకునేటువంటి వారు గ్రహణ సమయంలో ఓం శివ కామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్ల భయేమో వివాహమై వివాహ జీవితంలో ఇబ్బంది ఉన్నటువంటి వారికి అసలు వివాహమే అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర సోభిత కందరాయ నమ చేసుకోవచ్చు చక్కగా అలాగే మరి ఉద్యోగం రావట్లేదండి అని అనుకునేటువంటి వారు ఓం మాణిక్య ముఖాకార జాను రాజితాయనమా చేసుకోవచ్చు దానివల్ల ఉద్యోగం రావడమే కాకుండా ప్రమోషన్స్ కూడా చక్కగా ఉంటాయి మరి కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు ఉద్యోగం రావట్లేదు లేకపోతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం అవ్వట్లేదు అనేటువంటిది అలాంటప్పుడు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదివితే చక్కగా మీరు విదేశాల్లో పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి ఆ వాయుపుత్రులు అనేటువంటి ఆంజనేయ స్వామి వారు మీకు అతని యొక్క అనుగ్రహం ద్వారా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు లేదా ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారికి శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే రోజుకి ఏడు సార్లు గనక అనుమతించాల్సిన చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో శని దోషాలు ముఖ్యంగా ఎందుకు మనకి ఏర్పడతాయంటే అన్ని గ్రహాలు మంచి ఇస్తాయి ఇబ్బందిని ఇస్తాయి మన కర్మలను బట్టి శని ముఖ్యంగా రోగకారకుడు ఆలస్యానికి కారకుడు మందుడు అదేవిధంగా ఉద్యోగానికి కారకుడు నరాలిక ఇలా చాలా రకాల కారకత్వాలు చెప్పడం జరిగింది అయితే ఈ కర్మానం మనకు అనుభవింపజేసేటువంటి గ్రహం సరి అప్పుడు ఆ హనుమత్ ఆరాధన కనుక చేసినట్లయితే దాని యొక్క దోషం అనేటువంటిది కూడా చాలా మటుకు తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరి మరి కొంతమందికి వ్యాపారాల్లో ఉంటారు వ్యాపారంలో అభివృద్ధి అవ్వాలి నేను ఈ గ్రహణం రోజు ఏం చేసుకోవాలి అంటే ఒకటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ చేసుకోవచ్చు అలాగే ఇంకొంతమందికి వ్యాపారాలు ఉండవు కానీ వాళ్ళకి ఏది సక్సెస్ లేదనేటువంటిది ఉంటుంది అంటే లాభస్థానం పాడవుతుంది లాభస్థానం గనక పాడైనప్పుడు ఈ వ్యాపార సంబంధించినటువంటి విషయంలో ఏదైతే మీరు అనుకుంటుంటారో దానికి అంత ప్రోత్సాహంగా ఉండదు అంటే లాభాలు రావట్లేదు ఎప్పుడు దిగులుగా ఉంటుంటారు నేను అసలు లైఫ్లో ఎంజాయ్ చేయలేదండి అంటూ ఉంటాను అప్పుడు కూడా ఈ ఇంద్రగోప పరిక్షిప్త స్మరూ నావజంగిక అయిన మహానయన నామస్మరణ ఖచ్చితంగా పనిచేస్తుంది మరియు కొంతమంది ఆకస్మిక సంఘటనలు ఉంటాయి గ్రహణం రోజు కనుక మీరు ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నారు లేకపోతే కొన్ని విషయాలు చూడండి సగంలో ఆగిపోతాయి సినిమాలు కావచ్చు వాళ్ళ కన్స్ట్రక్షన్ కావచ్చు లేనట్లయితే వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక కోర్స్ కావచ్చు ఏదైనా కానీ సగంలో ఆగిపోతుందండి చాలా ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ చేసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది